ఏదైనా కూడా కొత్త కలుసుకుంటున్నాయా?
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మన శ్రీనివాస్ నగర్ కాలనీలో వెంచేసి ఉన్న శ్రీ వరదాంజనేయ స్వామి రామలింగేశ్వర ఆలయంలో ఉదయం ఆరు గంటల నుంచి విశేషంగా అభిషేకాది కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దాదాపుగా యాభై మంది జంటలు అభిషేకం చేసుకోవడం జరిగినది. అదేవిధంగా మళ్ళీ సాయంకాలం ఆరు గంటల నుంచి విశేష అర్చనాది కార్యక్రమాలు జరుగును. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవన కాలంలో మళ్ళీ అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్లస్ ఆవాసం అంటే శివనామస్మరణతో శివుడికి దగ్గర ఉండటం, మీలో అంతఃశక్తిని జాగృతం చేయడం. అంతేగాని అన్నం మానేయడం, సినిమాలు చూస్తూ, ఆఫీస్ పనులు చేస్తూ, పాటలకు డ్యాన్సులు చేస్తూ మెలకువగా ఉండడం జాగరణ అనిపించుకోదు. శివరాత్రి రోజు ఉదయం ప్రదోష కాలంలో, రాత్రి సమయంలో, మరి ముఖ్యంగా అర్ధరాత్రి లింగోద్భవ కాలం అంటే అర్ధరాత్రి పదకొండున్నర తర్వాత పన్నెండున్నర మధ్యలో శివారాధన చేయడం శ్రేయస్కరం. మహాశివరాత్రి అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఆత్మజాగరణకు దారి చూపే పవిత్రమైన ఒక రోజు. ఈరోజు మనిషి బాహ్య ప్రపంచాన్ని విడిచి తన అంతరంగంలో ఉన్న శివతత్వాన్ని గ్రహించాలి. భక్తులు ఉపవాసము, జాగరణ, శివనామస్మరణ చేసి సాగరమదనములో ఉద్భవించిన అలాహాలాన్ని శివుడు సేవించిన రోజు కూడా ఇదే రోజు. అందుకే దీన్ని మహాశివరాత్రి అంటారు. నిష్ఠతో భక్తిగా ఈ అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకోండి. మీరు కోరిన కోరికలన్నీ కూడా స్వామివారు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రాహ్మణార్షేద ఉత్తరే బ్రాహ్మణో వై సర్వా దేవతా దేవతాభిరుద్ధరతి యావదేభ్యవే దేవతాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
గక్కడ అన్నయ్య అక్కడ అక్కడ.
తస్మాత్.
శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర శంకర శివ శివ శంకర కైలాసపతి మహాదేవా. ఓం భోలా శంకర హర హర ఓం భోలా శంకర హర హర ఓం భోలా శంకర హర హర ఓం భోలా శంకర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర శివ శంకర శివ హర శంకర శివ శంకర శివ హర శంకర కైలాస మహారాజా ఓం భోలా శంకర హర హర ఓం భోలా శంకర ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.